పరిస్థితులను బట్టి, సమాజంలో జరుగుతున్న దాన్ని బట్టి ప్రధాని నరేంద్ర మోడీ ఒక పిలుపిస్తూ ఉంటారు. ఆ మధ్యన నోట్ల రద్దు విషయంలో మొదట్లో అప్పుడు కూడా ఒక పిలుపునిచ్చారు. అందరూ కూడా ఫాలో అయ్యారు, ఎవరు పెద్దగా ఇబ్బంది పడలేదు. ఆ నోట్ల రద్దు చేసేస్తున్నారు, పెద్ద నోట్లు, ఇది భారీ తిరుగుబాటు, మోడీ ఓడిపోతాడన్నారు. కానీ ఓడిపోలేదు, మళ్ళీ గెలిచాడు ఆయన. అలాగే తర్వాత కరోనా సమయంలో కూడా, అలాగే ఈ విద్యుత్తుకు సంబంధించి అప్పుడు కూడా ఆయన వీధి నైటు కరోనా సమయంలో కూడా చెప్పారు ఆయన, నైట్ అందరూ కూడా దీపాలు ఆర్పేయండి, కాసేపు కొవ్వొత్తులు వెలుగు వెలిగించండి అనేది. అలాగే ఈ ప్లేట్లు మోగించారు. ఇలా కొన్ని కొన్ని పిలుపులు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు తాజాగా ఇచ్చిన పిలుపు జల సంరక్షణ, అందరూ కదిలి రండి జల సంరక్షణకు అంటూ తాజాగా, అంటే ఇప్పుడు ఈ వేసవి కాలం కాబట్టి ఎక్కడికక్కడ నీటి కుంటలు వెండి ఎండిపోతున్నాయి, జలాశయాలు కూడా ఎండిపోతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో దేశ ప్రజలకు మోడీ పిలుపునిచ్చారు. గత ఎనిమిదేళ్లలో ప్రభుత్వం స్వచ్ఛంద సంస్థలు చేపట్టిన కార్యక్రమాల ద్వారా పదకొండు బిలియన్ క్యూబిక్ మీటర్ల నీటిని పొదుపు చేసినట్లు మన్ కీ బాత్ రేడియో ప్రసంగంలో ఆయన చెప్పుకొచ్చారు. పండుగలు భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రతిబింబిస్తాయి అన్నారు. అంతేకాదు, ఈసారి ఏపీ, తెలంగాణ, కర్ణాటక ప్రజలు ఉగాదిని జరుపుకుంటున్నారు. మహారాష్ట్రలో గుడిపాడ, రాబోయే రోజుల్లో అస్సాం, పశ్చిమ బెంగాల్, కాశ్మీర్లలో వేర్వేరుగా పండుగలు జరగబోతున్నాయి. అయినప్పటికీ భిన్నత్వంలో ఏకత్వ స్ఫూర్తిని కొనసాగించాలి అని కోరారు. వేసవి సెలవులను విద్యార్థులు తమలోని నైపుణ్యాలను మెరుగుపెట్టేందుకు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సెలవు దినాల్లో విద్యార్థుల కోసం కార్యక్రమాలు నిర్వహించేవారు my holidays hash tag వినియోగించాలని సూచించారు. అలాగే వస్త్ర వ్యర్థాలతో ప్రపంచం పెను సవాలు ఎదుర్కొంటుందని మోదీ చెప్పారు. భారత్ మూడో స్థానంలో ఉంది అన్నారు. పాత దుస్తులు రీసైక్లింగ్కి స్టార్టప్లు రావడం ఆహ్వానించదగ్గ విషయమే అని కూడా చెప్పుకొచ్చారు. వివిధ రకాల పువ్వులను మోదీ ప్రస్తావించారు. ఇప్ప పూలు గిరిజనుల సంస్కృతిని ప్రతిబింబిస్తాయి అని కూడా అన్నారు. మొత్తానికి ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరూ కూడా జల సంరక్షణకు కదలండి, నీటిని పొదుపుగా వాడుకోండి అని చెప్పి పిలుపిచ్చారు.